ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలి, ముదిరాజు కులస్తుల్ని బీసీడీ నుండి బీసీలోకి మార్చాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలోని హనుమాన్ చౌరస్తా వద్ద నుండి ఆందోళన తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా ముదిరాజు కులస్తులు ర్యాలీగా బయలుదేరి వెళ్లి ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని సమర్పించారు. ముదిరాజులు అందులో ముఖ్యమైన విషయంగా ముదిరాజుల్ని డి గ్రూప్ నుండి ఏ గ్రూప్లోకి మార్చాలని పేర్కొన్నారు. అలాగే ముదిరాజుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని కోరారు. ప్రభుత్వాలు మారుతున్న ముదిరాజుల బతుకులు మాత్రం మారడం లేదని, రాజకీయ నాయకులు కేవలం ఓట్ల కోసమే వాడుకుంటున్నారని ముదిరాజు నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆందోళన నియోజకవర్గ కన్వీనర్ డిబి నాగభూషణం, ఆందోళన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చాపల వెంకటేశం, మండల అధ్యక్షుడు టి గంగాధర్ మాట్లాడారు. ముదిరాజులకు ఉన్న ప్రధాన సమస్య గతంలో ఇచ్చిన జీవో నెంబర్ పదిహేను వెంటనే అమలు చేయాలని, ముదిరాజు కులస్తుల సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసి ముదిరాజులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అరిగే ప్రకాష్, నర్సింగ్ సాయిబాబా, అరిగే వెంకటేశం, అంతయం దానయ్య, సిద్ది శ్రీనివాస్, గట్టుకింది శివచందర్, పీరగారి కృష్ణ, అరిగే ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, తప్ప- తప్పకుండా మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. మీ మీ యొక్క విన్నపాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము.
జై జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్,
ముదిరాజుల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏదైతే ప్రభుత్వంలో పెండింగ్లో ఉందో దానిని అమలు చేసే విధంగా ఈరోజు చెప్ప అమలు చేయాలని చెప్పి మేము తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించి వెంటనే ముదిరాజులను డి గ్రూప్ నుండి ఏ గ్రూప్కు మార్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సవినయంగా కోరుతూ ఆయన ఈరోజు వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఏదైతే ప్రధానమైనటువంటి ముదిరాజులకు ఉన్నటువంటి ఏదైతే సమస్య ఉన్నదో ఆ సమస్యను పరిష్కరించే దిశగా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో జీవో అమలు చేయడం జరిగింది. దానిని ఇంప్లిమెంట్ చేయకుండా కాలయాపన చేసిర్రు. దానిని మళ్ళీ మీరు మీ ప్రభుత్వము దానిని అమలు చేయవలసిందిగా విన్నవించుకుంటూ వినతిపత్రము ఇవ్వడం జరిగింది. మొత్తం తెలంగాణ, యావత్ తెలంగాణ రాష్ట్రంలో మేమందరం ముదిరాజులము వినతిపత్రాలు సమర్పించడం జరిగింది. కావున మీరు వెంటనే స్పందించి ముదిరాజులను డి గ్రూప్ నుండి ఏ గ్రూప్లోకి మార్చవలసిందిగా విన్నవించుకుంటూ ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ముదిరాజులందరూ ఏకమై ఈరోజు ప్రతి మండలంలో కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా చూస్తున్న చరిత్ర, బీసీ డి నుంచి ఏకు మార్చాలని ఎన్నో ఏళ్ళు కూడా కొట్లాడుతున్నాం. ఆ కొట్లాటను చూసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మూడు నాళ్ళ ముచ్చటగా మూడు నెలల వరకు బీసీ డి నుంచి ఏకు మార్చిన ఘనత ఆ రోజు జీవో పాస్ అయింది. అది మూడు నెలల వరకే ఉన్నది. మరియు ఆ జీవోను రద్దు చేసి మళ్ళీ బీసీ డి నుంచి మళ్ళా ఏ నుంచి డికు మార్చిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఆ రోజు దాని మీదనే మన నాయకులు, మన పెద్ద మనుషులు దాని మీదనే హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అది కూడా కోర్టుల పెండింగ్ ఉన్నది. మొన్ననే బీసీ కమిషన్కు మన ముదిరాజులను బీసీ డి నుంచి మార్చాలని, ఏకు మార్చాలని ఒక జీవో కూడా బీసీ కమిషన్కు పంపించడం జరిగింది. అదే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆ బీసీ కమిషన్ను కాకుండా దాన్ని కాలయాపన చేసి అలా దాన్ని పరిష్కార దిశగా చేయకుండా దాన్నే కాలయాపన చేస్తున్నాడు బీసీ రేవంత్ రెడ్డి గారు. ఆయా మీ యొక్క కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము బీసీ డి నుంచి ఏకు మారుస్తామని ముదిరాజులను హామీ ఇవ్వడం జరిగింది. మీ మేనిఫెస్టోలో కూడా అది పొందపరచడం జరిగింది. కనుక రేవంత్ రెడ్డి గారు ఆయా మీరు కామారెడ్డి బహిరంగ సభలో ఘనంగా ప్రకటించడం జరిగింది. అదే చూసుకొని మా ముదిరాజులను చాలా వెనుకబడి ఉన్నాం. ముదిరాజులు అంటే చాలామంది పండ్లు, కూరగాయలు, చేపలు మన అమ్ముకుని బతుకుతారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం కలెక్టర్ గారికి, సీఎం గారికి పోవాలని మేము కోరుకుంటూ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా స్పందించి దీన్ని ఖచ్చితంగా నేను పంపించి మీకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. ఆయన కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా ముదిరాజులను ఎక్కడ కూడా వెనుకబడినారు కనుక ఇవాళ బీసీడీ నుంచి ఏకు మార్చాలని నేను కోరుకుంటూ ఈ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ఓకే, అది పంపిద్దామా నీకు చేసుకో.